అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా బాలీవుడ్లో నిర్మించిన వార్ టూ చిత్రం పలు భాషల్లో ఆగస్టులో విడుదల చేయుటకు చిత్ర యూనిట్ సిద్ధమయ్యారు. ఈ మేరకు నందమూరి కల్చరల్ యూత్ గౌరవ అధ్యక్షులు చింతకాయల రాంబాబు ఆధ్వర్యంలో అభిమానులు ట్రైలర్ రిలీజ్ వేడుకను అట్టహాసంగా నిర్వహించారు. స్థానిక రామకృష్ణ చిత్రమందిర్ థియేటర్లో రిలీజ్ చేసిన వార్ టూ ట్రైలర్ ను అభిమానులు వీక్షించి సందడి చేశారు. అభిమానులు కేకలు, విజిల్స్, చప్పట్లతో థియేటర్ దద్దరిల్లింది. వార్ టూ చిత్రం ఘన విజయం సాధించాలని, ఈ సినిమా ద్వారా నందమూరి వంశ నటన కీర్తి ప్రతిష్టలు బాలీవుడ్ తో పాటు ప్రపంచ దేశాలు కొనియాడతాయని అభిమానులు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నందమూరి కల్చరల్ యూత్ ప్రెసిడెంట్ విశ్వనాథుని శ్రీను, ఆర్గనైజింగ్ సెక్రటరీలు గదుల అచ్చిబాబు, బత్తిన గోవింద్, లోవరాజు, శ్రీరంగం ప్రవీణ్, వరహాలు తదితర నందమూరి అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చింతకాయల రాంబాబు, విశ్వనాథుని శ్రీను తదితరులు మీడియాతో మాట్లాడారు.
చెప్పనా? మా అభిమాన కథానాయకుడు జూనియర్ నందమూరి తారక రామారావు గారు తొలిసారిగా హాలీవుడ్ లోకి ప్రవేశించి వార్ టూ చిత్రం ద్వారా ముందుకు వస్తున్న శుభ సందర్భంగా ఈ రోజు పాయకరావుపేట శ్రీ రామకృష్ణ చిత్రమందిర్లో ట్రైలర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ట్రైలర్ ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉంది. సినిమా కూడా సంచలనమైన రికార్డు సృష్టిస్తుందని ఆశిస్తూ జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
నందమూరి తారక రామారావు మనవడుగా, నందమూరి బాలయ్యబాబు కొడుగ్గా చిత్రరంగంలో ప్రవేశించి అమోఘమైన విజయాలు సాధిస్తూ ఈ రోజు హాలీవుడ్ లో ప్రవేశించి అత్యున్నతంగా ఉత్తమంతో కనబరిచి వార్ టూ సినిమాని అఖండ విజయం సాధించాలని, నందమూరి తారక రామారావుకి ఎన్నో విజయాలు సాధించి పెట్టాలని చెప్పి నందమూరి కల్చరల్ పాయకరావుపేట నియోజకవర్గం. జై ఎన్టీఆర్,
జై జై ఎన్టీఆర్,
జై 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 ఎన్టీఆర్. శ్రీ రామకృష్ణ చిత్రమందిర్ థియేటర్ లో ఈ రోజు ఈ యొక్క ప్రీమియర్ రిలీజ్ షో వేయడం అనేది, వార్ టూ రిలీజ్ షో వేయడం అనేది చాలా ఆ అద్భుతం. ఈ రోజు అభిమానులందరికీ కూడా పండగ రోజు. రేపు రా- రేపు పద్నాలుగున రిలీజ్ అని, ఆగస్ట్ పద్నాలుగు రిలీజ్ ఈ సినిమా. ఈ రోజే రిలీజ్ అయినంత ఆనందంగా అభిమానులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆ, చూసాం. షో కూడా చాలా బాగుంది. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అందులోనే ఒక హాలీవుడ్ బాలీవుడ్ కలిసి చేయడం అనేది నిజంగా ఆనందకర విషయం. వా- హృతిక్ రోషన్ తో చేయడం అనేది మన అందరికీ కూడా చాలా ఆనందకర విషయం. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి ఆ, మన అందరినీ కూడా ఆ విజయ పదంలో నడిపిందని కోరుకుంటూ జై ఎన్టీఆర్.